తెలుగు ఉపాధ్యాయులు అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మొదటగా ఈ కార్యక్రమాన్ని పూజా కార్యక్రమంతో మొదలు పెడదాం. తెలుగు ఉపాధ్యాయులు కరతాళ ధ్వనులతో ఆహ్వానించండి వేదికపైకి. తనీష్, 9వ తరగతి తనీష్, తనీష్ రాథోడ్ కాళోజీ నారాయణరావు వేషధారణలో మన ముందుకు వస్తున్నాడు. గట్టిగా అందరూ ఇక్కడ వచ్చారు ఆల్రెడీ. ఈరోజు తెలంగాణ భాష దినోత్సవం జరుపుకోవడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఏ భాషలో కూడా ఇలాంటి భాగ్యం కలగదు, తెలుగు భాషకే. అందుకే దేశ భాషలందు తెలుగు లెస్స. ఈరోజు మహాకవి, తెలంగాణ కవి, ఉద్యమ కవి కాళోజీ నారాయణరావు గారి జన్మదినం సందర్భంగా మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. కాళోజీ నారాయణరావు 1914వ సంవత్సరంలో కర్ణాటక రాష్ట్రంలోని రట్టహేలి అనే గ్రామంలో జన్మించాడు. ఆయన తండ్రి పేరు కాళోజీ రంగారావు, తల్లి పేరు రమాబాయమ్మ. అలా కొంతకాలం కర్ణాటకలో ఉండగా వాళ్ళు హఠాత్తుగా మహారాష్ట్రకి రావాల్సి వచ్చింది. మహారాష్ట్రలో కొంతకాలం వాళ్ళ జీవనం కొనసాగించిన తర్వాత వాళ్ళ అన్న కాళోజీ నారాయణరావు గారి అన్న ఉన్నత విద్య కోసం వాళ్ళు హైదరాబాద్కి మారడం జరిగింది. హైదరాబాద్లో వాళ్ళ అన్న లా పూర్తి చేస్తూ ఉండగా ఈ కాళోజీ నారాయణరావు సుల్తాన్ బజార్లో ఉన్న మిడిల్ స్కూల్ అంటే ప్రాథమిక ఉన్నత పాఠశాలలో తన ప్రాథమిక విద్యను అభ్యసించాడు. అలాగే తర్వాత తన ఉన్నత విద్య కోసం అలాగే తనకు లాయర్ కావాలనే ఆకాంక్ష ఉండేది. దానికోసం ఆయన ఏం చేశాడంటే వరంగల్లో ఉన్న హనుమకొండకి వాళ్ళ మొత్తం కుటుంబాన్ని అక్కడ వరంగల్లో మొత్తం కుటుంబం అక్కడికి చేరింది. అక్కడ తర్వాత తన ఉన్నత విద్య పూర్తి చేసి అలాగే లాయర్ వృత్తి కూడా పూర్తి చేసి లా పట్టా పొందాడు. దాని తర్వాత 1939లో లాయర్ వృత్తి చేపట్టాడు. ఆ వృత్తి చేపడుతూ అప్పటి నుంచే ఉద్యమ కవి. అప్పటి రజాకారులను తెలంగాణ కోసం పోరాటంలో తను కలంతో పోరాటం చేశాడు. కలంతో అంటే తన రచనలతో తెలంగాణ ప్రజలను ఉత్తేజితపరుస్తూ ఆయన ఎన్నో రచనలు చేశాడు. అలాగే 1940 సంవత్సరంలో రుక్మిణి బాయమ్మతో వివాహం జరిగింది. దాని తర్వాత తను ఇంకా ఉద్యమంలో ఇంకా చాలా ఎన్నో రచన కవితలే కాకుండా తను కథలు కూడా రాశాడు. తెలంగాణ వాళ్ళ కోసం ఎంతో చేశాడు కాబట్టి, అందులోనూ తెలంగాణ కవితలు రాస్తున్నాడు కాబట్టి తన జన్మదినాన్ని మనము తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇలా చేస్తూ ఉన్నప్పుడు తన ఉద్దేశం ఏంటంటే తెలుగు భాష రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పలుకుబడుల భాష, ఒకటి బడి పలుకుల భాష. బడి పలుకుల భాష అంటే పుస్తకాల్లో ఉండే గ్రాంధిక భాష. పుస్తకాల్లో ఉండే గ్రాంధిక భాష మనం ఇంట్లో మాట్లాడుకోలేం కాబట్టి ఇంట్లో మాట్లాడుకునే వ్యవహారిక భాష, దాన్నే పలుకుబడుల భాష అంటారు. దాన్ని ఎక్కువగా నమ్మేవాడు. ఎవరి ప్రాంతీయ భాష, ఎవరి మాండలిక భాష వాళ్ళు మాట్లాడే హక్కు ఉంది అని చెప్పేసి అందరి కూడా తన కవితలు కూడా మాండలిక భాషలో రాయడము, అలాగే ప్రజలను కూడా మాండలిక భాషను చదవాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో ఉద్యమాలు చేశాడు. ఆ రకంగా శ్రీశ్రీ అన్నాడు అనమాట. ఆయన నా గొడవ, ఈ కాళోజీ నారాయణరావుది నా గొడవ అనే పుస్తక ఆవిష్కరణ మహబూబ్ నగర్లో అలంపూర్ అనే గ్రామంలో జరిగింది. ఆ ఆవిష్కరణలో శ్రీశ్రీ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఫ్రాన్స్ కవి లూయి అగార్, లూయి అగార్ ఎంత గొప్పవాడో అలాగే మన, ఎందుకంటే ఫ్రెంచ్లో యుద్ధం జరిగే టైంలో అందరు కవులు కూడా భయంతో పారిపోతూ ఉంటే ఆ లూయి అగార్ అనే కవి మాత్రం భయపడకుండా పారిపోకుండా తన కవితలతో ప్రజలు ఉత్తేజపరుస్తూ యుద్ధానికి తయారు చేశాడు. సేమ్ అలాగే మన తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ కాళోజీ నారాయణరావు ఎంతమంది తన లూటి దెబ్బలకు గురైనా, శిక్షలు అనుభవించినా కూడా తెలంగాణ ప్రజల కోసం ఎన్నో కవితలు రాసి ప్రజలను చైతన్యపరిచాడు. కాబట్టి అంతటి గొప్ప వ్యక్తితో ఈయనని పోల్చి చెప్పడం జరిగింది. ఒకరోజు ఈ ఉద్యమంలో భాగంగా తనను అరెస్ట్ కూడా కావడం జరిగింది. ఉద్యమాలు చేస్తే అరెస్ట్ చేస్తారు కదా, ఆ అరెస్ట్ చేస్తే ఇంకా పోలీసులు జైల్లోకి తీసుకెళ్తూ ఉంటే ఒక పోలీసు ఏమన్నాడంటే, వీళ్ళని ఊరికే ఇలా అరెస్ట్ చేసే బదులు ఏకంగా కాల్చి పారేస్తే పని అయిపోతుంది అనే మాట అంటే తను వినగానే ఏమన్నాడు, నీకు దమ్ము అంటే కాల్చి చూడు అని పోలీసుకి ఎదురు నిలబడ్డాడు. కాబట్టి అంత ధైర్య సాహసాలు గల వ్యక్తి కాబట్టి అంతటి మహా వ్యక్తితో తనను పోల్చడం జరిగింది. కాబట్టి తన తండ్రి కూడా గాంధీ సూఫీతత్వం. తన తండ్రి కూడా అన్ని మతాల వారిని ఆదరించేవాడు. సేమ్ తండ్రి మార్గంలోనే తను కూడా తెలుగుతో పాటు కన్నడ, ఉర్దూ, మరాఠీ ఇంకా ఎన్నో భాషల్లో నేర్చుకున్న బహుభాషావేత్త. కాబట్టి తర్వాత తన పార్థివ దేహం చనిపోయిన తర్వాత తన దేహాన్ని కూడా వేస్ట్గా తగలబెట్టకుండా ఎవరికన్నా ఒకరికి ఉపయోగపడాలి అంటే మెడికల్ కాలేజీలో విద్యార్థులకు డిసెక్షన్ కోసం మెడికల్ కాలేజీ విద్యార్థులకు తన పార్థివ దేహాన్ని అప్పగించాలని ముందే తను అగ్రిమెంట్ రాసి పెట్టుకున్నాడు. కాబట్టి తను చనిపోయిన తర్వాత కాలేజీలో విద్యార్థులకు అప్పగించి ఆ రకంగా కూడా మన తెలంగాణకు ఎంతో సేవ చేశాడు. 2002వ సంవత్సరంలో ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి అందరికీ మరొకసారి తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని కల్పించిన యాజమాన్యానికి, ప్రిన్సిపల్ సార్ గారికి, వైస్ ప్రిన్సిపల్ మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు.